Hi, welcome back to Medhansh Official twenty twenty three. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి ఇంకా రెండు మూడు తీర్థయాత్రల క్లిప్స్ అయితే అన్నీ ఇందులోనే ఉన్నాయి. తమ్నేల్ అయితే చూసారు కదా. సో ఫస్ట్ అయితే మా ఇంటికాడ ఇక మేము జాతరకు పోవాలని చెప్పేసి బట్టలు కొనడానికి అయితే షాపింగ్కి వచ్చాము. కొత్త డ్రెస్సులు వేయాలి కదా, పుట్టు వెంట్రుకలు అన్నట్టు చిన్న పాపయి. సో ఇంకా ఇద్దరికి తీసుకుందామని చెప్పి చెరొక డ్రెస్ తీసుకుందామని మా మమ్మీ మా నాన్న వాళ్ళు తీసుకుంటా అంటే మేమే షాపింగ్కి అయితే వచ్చేసాము. అక్కడ మా ఓనర్లో చూడండి. అండ్ నెక్స్ట్ క్లిప్ వచ్చి
ఇక మార్నింగ్ అయితే లేచేసినాం, ఇంకా రెడీ అయినాం. పొద్దున్నే పోతే పొద్దున్నే రావచ్చు కదా, చలి పెడుతుంది ఈవినింగ్ బాగా అని చెప్పేసి ఇక పొద్దున్నే పిల్లలకైతే స్వెటర్లు వేసేసి అయితే బందోబస్తుగా రెడీ చేసినాం. ఎందుకంటే వెదర్ అయితే మంచిగా లేదు కదా, మళ్ళీ ఆ వెదర్కి జలుబులు జ్వరాలు వస్తే అవి తగ్గుడు కష్టం. చిన్నపిల్లలకి వస్తే అయితే చాలా ఇబ్బంది. ఎందుకంటే నేనైతే చాలా ఫేస్ చేశాను. చిన్న ఇద్దరు పిల్లలతోటి అయితే నాకు మస్తు ఇబ్బంది అవుతుంది అప్పుడప్పుడు. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయినాం మేము. ఓదలకైతే ఆటోలో అయితే వెళ్ళినాం. పెద్ద ఆటోలో అయితే తీసు పెద్ద ఆటో అయితే తీసుకొని వెళ్ళినాం. ఇంకా ముగ్గురం అయితే వెనక కూర్చున్నాం. ఇంకా మా ఆయన అయితే ముందట కూర్చున్నాడు. ఇంకా మేము అంటే మా ఓదలకి మాకు అంటే మాతోటి అయితే ఇంకా మా అమ్మను మా కోడళ్ళు అయితే తీసుకొని పోయినాం. సో మా సైడ్ ఓదల మాకు మా అమ్మ వాళ్ళకు కొమరెల్లి ఉన్నది, మాకు ఓదెలు ఉంది. మా వాళ్ళు చూడలేదు కాబట్టి మా కోడళ్ళని అయితే తీసుకొని పోయినాం చూడ్డానికి, మా అమ్మను మా కోడల్ని. ఇంకా పిల్లల్ని కూడా కొంచెం పట్టుకుంటుంది, హెల్ప్ అవుతుంది అని చెప్పేసి చాలా హెల్ప్ చేసిర్రు ఈ విషయంలో అయితే. వాళ్ళు లేకుంటే అయితే ఇంకా ఇబ్బంది అయిపోవు మాకు. సో ఇంకా ఓదలకైతే చేరుకున్నాం మేము. ప్రతిసారి ఇట్లనే చెట్ల కింద ఎంత బాగుంటుంది అంటే ఓదలైతే మస్తు ఉంటుంది. పోయిన వాళ్ళకైతే తెలుసు. ఇక్కడ ఇక్కడ రూమ్లు తీసుకున్నాడు అట్లాంటివి ఏమి ఉండవు, ఓన్లీ చెట్ల కిందనే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ఇక్కడ లొకేషన్ అయితే. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు వీడియో ఆల్రెడీ పెట్టినా అనుకుంటా, I think యూట్యూబ్లో ఉంటే చూడండి. అంటే మేము లాస్ట్ టైం ఉన్న ప్లేస్కి కొంచెం పక్కకే ఈసారి మళ్ళీ ఖాళీగా దొరికింది. అండ్ ఇక మేము వచ్చింది అయితే సండే రోజు. ఇంకా సండే అయితే ఫుల్ రష్ ఉంటుంది అన్నట్టు ఓదెల మల్లన్నకి. ఇంకా సండే రోజు స్పెషల్ కదా. మేము లాస్ట్ టైం వచ్చింది అయితే బుధవారం, కొంచెం తక్కువ మంది ఉండే. ఈసారి అయితే ఫుల్ మంది ఉన్నారు. ఇక వచ్చి కూర్చొని అయితే బోనాలు అయితే స్టార్ట్ చేసినాం. బోనాలు వండుకుంటున్నాం. కన్నయ్య అయితే కొంచెం పండుకున్నాడు, మళ్ళీ లేచిండు. ఇక వాళ్ళ డాడీ అయితే చూసుకుంటుండు. నేను మా కోడలు అయితే వంటలు అయితే చేసినాం. కర్రీస్ బోనాలన్నీ మేమిద్దరమే వండినాం. మంచిగా మంచిగా ఉన్నాయి కర్రీస్. మావాడు చూడండి, అంటే ట్రెండింగ్ది ఉంటుంది కదా అది చెవుల్ది, అది పెట్టుకొని తిరుగుతుండే. ఇక బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పూజించుకుంటున్నాం. బోనాలు పూజించుకొని ఇక ఇక్కడ పెట్టేసుకొని మేము దర్శనానికి వెళ్తాం కదా, బోనాలన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. దర్శనం కూడా ఫుల్ రష్ ఉండే ఈసారి. అండ్ అంటే సండే అయిపోయేసరికి మళ్ళీ సట్టి ముందు అయ్యేసరికి ఇక సట్టి వస్తుంది కదా, అందుకని ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది. కానీ అయినా కూడా బాగా దర్శనం అయితే మంచిగా జరిగింది. ఇక దర్శనం పోవాల్సిన సామాన్ అయితే అన్నీ సర్దుకొని అయితే దర్శనానికి అయితే వెళ్ళినాం.
ఇక దర్శనం ఎట్లా జరిగిందో మీరే చూడండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. ఇక మధ్యలో మా అమ్మకైతే చిలకల దండలు కనిపించినాయి. మా అమ్మకి వాళ్ళ పిల్లలకి చిలకల దండలు వేయాలని చెప్పేసి ఉండే, అందుకని చెప్పేసి రెండు చిలకల దండలు అయితే పట్టుకొని వచ్చి మా కొడుకుకును మా బిడ్డకైతే వేసింది. ఇక మా వాడు చిలకలు వేయంగానే మా వైషు అయితే తిను అని చెప్పగానే వాడికి అర్థమైపోయింది అది తినేదని చెప్పేసి తినుకుంటూ అయితే జాతరలకు వచ్చిండు. ఇంకా వాడి చేతికి చూడండి, అబ్జర్వ్ చేయండి నా రబ్బర్ బ్యాండ్ అదేందో ఊరికే రబ్బర్ బ్యాండ్ చేతికి వేసుకుంటాడు దొరికితే. ఇక బొమ్మలు చూడండి ఎట్లా ఉరుకుందో, పరుగో పరుగు. ఇక మా వయసు పోయి తీసుకొచ్చింది మళ్ళీ బొమ్మలు కనబడితే. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే జోకు, మేము వాడిని ఆ బొమ్మల సైడ్ కాకుండా వేరే రూట్ నుంచి అయితే తీసుకొచ్చినాం. ఇక మా చిన్న తల్లి కూడా స్వెటర్ ఎండ వచ్చింది కదా అని స్వెటర్ ఇప్పేసి అయితే చిలకలు దండ వేసినాం. బాగుంది కదా, నాకైతే క్యూట్ అనిపించింది వాళ్ళకి ఫస్ట్ టైం వేయడం అట్లా. ఇక మేమైతే ఒక ఫ్యామిలీ ఫోటో అయితే అక్కడ కూర్చొని అయితే దిగినాం అయితే ఆ తమ్నేల్ కోసం. ఇంకా తర్వాత టికెట్లు అయితే తీసుకున్నాం. ఇక దర్శనానికి దర్శనానికి బోనం చేయడానికి పట్నం వేయడానికి. చూడండి రష్ ఎట్లుందో చూడండి, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది పట్నం వేసే దగ్గర కూడా అన్నిటికాడ. ఇక మేమైతే కూర్చొని పట్నం అయితే వేసినాం. అంటే ఇక్కడ ఒక్కొక్కరికి కాకుండా ఇద్దరు ముగ్గురికి ఎక్కువసారి వేస్తారు, ఎందుకంటే రష్ బట్టి. నన్ను గౌరమ్మ ఏమంటే అయితే గౌరమ్మ అయితే వేస్తున్నాను. పట్నం అయితే వేసిండు, మంచిగా చదివిండు, మస్తు చదివిండు. అవి నేను ఫోర్ మినిట్స్ ఉంది, అది సపరేట్గా మళ్ళీ డైరెక్ట్ అప్లోడ్ చేస్తాను వాయిస్ తోటి. ఈ వీడియో తర్వాత అది అప్లోడ్ చేస్తాను ఈవినింగ్, చూడండి. ఇంకా మా వాడైతే శూలంతో ఆడుకుంటుండు జేజ జేజ అని చెప్పేసి. పట్నం అయితే చూడండి, ముగ్గురు అంటే మూడు ఫ్యామిలీస్, మేము కాకుండా ఇంకో రెండు ఫ్యామిలీస్కి కలిపి పట్నం వేసి అయితే అంటే దేవుడి పూజ అయితే చేసిండు. సో ఇట్లా మా ఓదెల దర్శనం అయితే మంచిగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మళ్ళీ ఎండ కాకముందుకే అంటే చలి టైం కాకముందుకైతే ఇంటికైతే చేరుకున్నాం మేము. ఈవినింగ్ సిక్స్కి అట్లా, సిక్స్ వరకు అట్లా రిటర్న్ అయిపోయినాం, అంటే ఇంటికి చేరుకున్నాం ఆల్రెడీ ఆ టైం వరకు. ఇంకా మనం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఇక జాతర పోయినప్పుడు రిటర్న్లో అయితే ఇక మా వయసు అయితే చెప్పులు ఊడగొట్టుకున్నది పాపం. అంటే ఆటోలో పెట్టేసరికి ఎత్తేస్తుంది కదా, ఎత్తేసిన కాడ ముందు పడిపోయింది కొత్త చెప్పులు. పాపం ఘోరంగా అసలు అదొక డిసప్పాయింటింగ్ అన్నమాట. దానికి ఇష్టమైన చెప్పులట పాపం. వాళ్ళ మమ్మ ఆల్రెడీ వద్దన్నదట, అయినా కూడా వేసుకొచ్చుకొని ఊడగొట్టుకున్నది. ఇక దర్శనానికి అయితే నిలబడ్డాం లైన్లో, తక్కువ మంది ఉన్నారు.